Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో శుక్రవారం పేరెంట్స్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గంగాధర నెల్లూరు పర్యవేక్షకులు ఎన్పి జయప్రకాష్ నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వీరికి విద్యార్థులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జయప్రకాష్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. అనంతరం పాఠశాల ఆవరణలో చెట్లు నాటారు. క్రీడా పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు ప్రశంసాపత్రం, మొమెంటో అందించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రాజేంద్ర, ఎంఈఓ రమేష్, ఎన్పి రాధాకృష్ణ, జనార్దన్ గౌడ్, లోకనాథ నాయుడు, చంద్రిక, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓ ఏమాత్రం కుట్ర.
కీప్ సైలెన్స్, నిశ్శబ్దంగా ఉండండి. Okay, prayer song begin.
నా తెలుగు తల్లికి మల్లె
సైలెంట్ ఉండండి.
మా కన్ను తల్లికి మల్లె పూదండ, మా కన్న కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి మురిపాల మోత్యాల అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు.
బంగారుపాళ్యం టౌన్ ప్రెసిడెంట్ గౌరవనీయులు పెద్దలు రాధాకృష్ణ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Please welcome sir. Bangarupalyam గౌరవనీయులు పెద్దలు లోకనాథ నాయుడు సార్ని, జనార్దన్ నాయుడు సార్ని, జనార్దన్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బంగారుపాళ్యం విఆర్ఓ కోరుతున్నాం. అలాగే సీనియర్ ఉపాధ్యాయురాలు గౌరవనీయులు ఉషారాణి మేడం గారిని కూడా.
పూజతో ప్రారంభించి తర్వాత ప్రార్థనను ప్రారంభిస్తాం. పూజా కార్యక్రమాన్ని గౌరవనీయులు మాధవీలత మేడం, ఓకే సార్ని జ్యోతి వెలిగించవలసి.
బాస్కెట్బాల్ గేమ్ గురించి చెప్తాను. నాకు తెలిసిన గేమ్, మిగతా అన్ని స్పోర్ట్స్లో నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. చిత్తూరులో బాస్కెట్బాల్ కోర్ట్ చేస్తా ఉంటే నేను బంగారుపాలెంలో వేయాలా, ఎందుకంటే I know Bangarupalem యొక్క స్టఫ్ తెలుసు. బంగారుపాలెం పిల్లోళ్ళు ఎంత బల గెట్టోలో బాగా ఫైటింగ్ స్పిరిట్ ఉండేది అనేది నాకు బాగా తెలుసు బంగారుపాలెం పైన. ఎందుకంటే వాలీబాల్లో నేషనల్స్ ఆడినారు, ఎన్నో ఇవి వచ్చింది. అదే why not basket ball అనేసి సొంత డబ్బు 10 లక్షలు పెట్టి ఈ బాస్కెట్ బాల్ కోర్టు వేయించిన దానికైనా ఆనందం ఏమిటంటే ఈ రోజు ఇందరూ నేషనల్ సెలెక్ట్ అయినారు, ఈ పిల్లలు స్టేట్కి ఆడుతూ ఉన్నారు. ఇదంతే దానికైనా గర్వం ఏం లేదు. నిజంగానే చాలా ఆనందం అయిపోయింది నాకు. నేను వీళ్ళ పిల్లలు వైజాగ్లో ఆడుతూ ఉంటే కేవలం వైజాగ్ పోయినాను, జస్ట్ వాళ్ళ గేమ్ చూద్దామని వైజాగ్ పోయేసి గేమ్ చూస్తా ఉంటే ఆ ఫైటింగ్ స్పిరిట్ ఉంది మన బంగారుపాలెం అమ్మాయిలకి. అసలు ఆ బాల్ తీసుకునేది కానీ ఆడేది కానీ నిజంగానే చాలా బాగా అయిపోయింది, చాలా ఇష్టమైంది. అదే విధంగా మొన్న PES లో జరిగితే ఆల్మోస్ట్ స్టేట్ మొత్తం మన బంగారుపాలెం పిల్లలు ఫస్ట్ వచ్చినారంటే సామాన్యమైన విషయం కాదు. ఇది కేవలం ఒక్క సంవత్సరంలో సాధించిన ఇది. దీనికి కృషి చేసిన హైఫై ఫౌండేషన్కి, ఇక్కడ పీఈటీలకి, ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. ఈ గేమ్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ ఇంట్రెస్ట్ చూపించాల. ఇప్పుడు మొన్న అయితే ఇప్పుడు మన గౌరవమైన ముఖ్యమంత్రి గారు పర్సంటేజ్ కూడా 3% పెట్టాడు స్పోర్ట్స్ వాళ్ళకి జాబ్స్కి. ఇవి ఈ మధ్యన మొన్న జరిగిన డిఎస్ఏ దీంట్లో కూడా స్పోర్ట్స్లో ఎవరెవరు ఉండారో వితౌట్ కౌన్సిలింగ్ స్ట్రైట్ వాళ్ళకి అపాయింట్మెంట్స్ వచ్చేసినాయి.
అందరికీ చాలా శుభోదయం ఈరోజు. అదేవిధంగా ఈ పేరెంట్స్ చిల్డ్రన్ మీటింగ్కి హాజరైన మన వేదిక అలంకరించిన మన జనార్దన్ గారికి, రాధా గారికి, నాని గారికి, లోకేష్ గారికి, ఎంఆర్ఓ గారికి, డిపార్ట్మెంట్ మా హైఫై ఫౌండేషన్ టీచర్స్కి, ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటూ, పేరెంట్స్కి, ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్కి అందరికైనా మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే
ఎస్ ఉమేరా, why Jahnavi, నలుగురు తొందర రండమ్మా.
సాధించిన ఈ నలుగురు తన ప్రౌడ్గా ఉన్నాను. అసలు ఖోఖో అనేది ఒక టఫ్ గేమ్, చాలా కష్టమైన గేమ్ అది. కూర్చొనేది, లేచేది, యాక్టివిటీస్ ఎక్కువ ఉంటుంది. దీని ప్రెసిడెంట్ కూడా నా వీళ్ళ స్టేట్ ప్రెసిడెంట్ ప్రవీణ్ అనేసి. వీళ్ళందరూ మీ మేడం కూడా నాకు తెలిసి మాతో చదువుకున్న మాకు జూనియర్, అదే మాకు జూనియర్ యూట్యూబ్.
అండర్ 7 మానస మెడల్ సాధించింది సార్. ఓకే, అలాగే అండర్ 19 సార్, అండర్ 19 ముగ్గురు అమ్మాయిలు తొందరమ్మా సార్కి.
మధు, ఆ పక్క నిలబడు. మధు, ఈ పక్కరా. మధు, మధు, ఈ పక్కరా.
లోనే కాకుండా మా
నాన్న, అక్కడే ఉండు. అమ్మాయి, అమ్మాయి.
అదేవిధంగా ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్ లో Y Jahnavi 10th D section, N Sirisha 10th D section. తొందరమ్మా తొందర. P Deeksha 10th D, P Mounika 10th D, C Divya 10th D. తొందర వచ్చమ్మా. తీసుకో సార్, తొందర తొందర మేడం. Okay sir. So ఈ కార్యక్రమానికి ఎన్నో పనులు ఒత్తిళ్లు ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు జయప్రకాష్ సార్ గారికి మా పాఠశాల హెడ్ మాస్టర్ తరఫున, విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you.
Okay, thank you.
Sir. Madam, social madam వచ్చేయండి. జయకుమార్ సార్.